కాకినాడ జిల్లా తుని పట్టణం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర స్థాయి నాయకుల ప్రత్యేక సమావేశం జరిగింది. నియోజకవర్గ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై నాయకులు చర్చించారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి తీసుకోవలసిన భవిష్యత్ కార్యాచరణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథరాజు, కాకినాడ జిల్లా incharge Ravuri Lakshmanaswamy Sudha, Kakinada parliament convener Rambala Venkateswararao, Kakinada జిల్లా ప్రధాన కార్యదర్శి తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాట్ల సూర్యనారాయణరాజు, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు తుమ్మల పద్మజ, కాకినాడ జిల్లా ఉపాధ్యక్షుడు రామేశ్వరరెడ్డి, కాకినాడ పార్లమెంటు విస్తారక అగ్రహారపు వెంకటేశ్వరరావు, తుని నియోజకవర్గ విస్తారక మండపాక శేషాచలం బాబా, పల్లెకు పోదం కార్యక్రమం జిల్లా కన్వీనర్ జీలకర్ర సత్యనారాయణ, నియోజకవర్గానికి చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇల్లు లేని వారికి ఇల్లు, ఆ ఇంటికి ఒక మరుగుదొడ్డి, దానికి ఉచిత విద్యుత్ కనెక్షను, ఉచిత గ్యాస్, ఆ ఇంటికి గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ కనెక్షను, అదేవిధంగా ఆ ఇంటికి రహదారి, అన్ని విధాల భారత పౌరుల ప్రమాణాలు, జీవన ప్రమాణాలు పెంచాలని వారి ఉద్దేశం. ఆ ఇంటికి కూడా ట్యాప్, కుళాయి, నీటి కుళాయి ఉచితంగా. ప్రతి భారతీయుడు అభివృద్ధి చెందుతూనే దేశం రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన అగ్రదేశంగా తయారవుతుందని వారు విశ్వసించారు. అందులో భాగంగా ఈ రోజు నుంచి భారత్ రైస్ పేరుతో కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకి అత్యంత నాణ్యమైన రైస్ని ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ పేరుతో ఐదు కేజీలు పది కేజీల బ్యాగ్ రూపంలో ఈరోజు ఢిల్లీలో లాంచ్ చేస్తున్నారు. ఇలాగ ప్రజలకి స్థితిగతులను పెంచడం కోసం అభివృద్ధి చెందిన భారతదేశం వికసిత భారతదేశంగా భారతదేశం తయారవడం కోసం వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రధానమంత్రిని మళ్ళీ ప్రజలందరూ ఆలోచించి కేంద్రంలో ఒకసారి, మరొకసారి ఆంధ్రాలో ఒక్కసారి బీజేపీని గెలిపిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.